ఈ రోజు బుల్డోజర్లను తీసుకొచ్చి ఐదుగాని ఒక మంచి వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది గవర్నమెంట్ నేను అడుగుతా మొన్నటి దాకా మా ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ కట్టేదని అడిగాను మరి ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారో చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు మేము ఆల్రెడీ అలాట్ చేసినాం కట్టిన ఇండ్లాన్ని అలాట్ చేసినాం నేను ఈ యొక్క వేదిక ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా నిజంగా పదహారు వేల ఇండ్లు బాకీ ఉంటే ఆ వివరాలు పంపేయండి ప్రెస్కు రిలీజ్ చేయండి మోసం చేస్తారు ప్రజల్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు అనవసరంగా మోసం చేసి రోజు పదహారు వేల ఇండ్లు మీకు రిహాబిటేషన్ చేస్తామని చెప్తున్నారు ఎక్కడో జియాగుడ ప్రాంతం కానీ లేకపోతే సికింద్రాబాద్ ప్రాంతం కానీ ఎల్బీ నగర్ ప్రాంతం కానీ అదేవిధంగా మేడ్చల్ ప్రాంతంలో కానీ కొన్ని ఏరియాలో కట్టిన ఇండ్లల్లో కొన్ని కొన్ని ఇండ్లే మిగిలినాయి అంటే మొత్తం కలిపి ఏడెనిమిది వందలు కూడా లేవు కానీ వీళ్ళు పదహారు వేలు ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేస్తు నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా నిజంగా పదహారు వేలు ఇండ్లు ఉంటే మీరు ప్రెస్కు రిలీజ్ చేయండి ఎక్కడ కూడా ఇల్లు లేవు అయినా ఇక్కడ స్థానికంగా నలభై ఆరు ఏళ్ళ నుంచి మీరు ఉన్న తర్వాత ఎక్కడో ఇస్తే పోతామంటే మీ ఉపాధి ఎక్కడికి పోవాలి మేము ఉద్యోగం చేసుకోవడానికి కానీ లేకపోతే వ్యాపారం చేసుకోవడానికి కానీ పిల్లల చదువులు మార్చ్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి పిల్లలకు అప్పటి వరకు ఆ పిల్లల్ని ఎక్కడ కానీ చాలా మంది ఒక భయానకమైనటువంటి వాతావరణంలో నిన్ననే ఒక తల్లి మరి పుండె నొప్పి చనిపోవడం కొంతమంది సూసైడ్ చేసుకొని చనిపోవడం కొంత ప్రయాణకరటువంటి వాతావరణంలో మరి ప్రజలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే ఇదే కనిపిస్తుంది నేను టీఆర్ఎస్ పార్టీగా టీఆర్ఎస్ పార్టీగా మీ అందరికీ మేము హామీ ఇచ్చేది ఒకటే మేమున్నాము మీరు పడకండి ధైర్యంగా ఉండండి ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా ఉండండి మేము చిట్టపరంగా న్యాయపరంగా కూట్లాడేది డెఫినెట్ గా రెండోది ఎక్కడికక్కడ మా పార్టీ కానివ్వండి మా ఎమ్మెల్యేలు కానివ్వండి మా నాయకత్వం కానివ్వండి మేమే కొన్ని ఏరియాలు పంచుకొని ఆ ఏరియాలలో మీతో పాటు మేమే ఉండడానికి కూడా సిద్ధంగా ఉంటాం కానీ మీ మీద ఎటువంటి ఇబ్బంది ప్రభుత్వం తలపెడితే ఏడికైతే ఆడికి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను